నిజామాబాద్ పాత కలెక్టరేట్ మైదానంలో 2 రోజుల పాటు జరిగే ETV Eenadu auto expo CC Sai Chaitanya ప్రారంభించారు. అనంతరం అక్కడి స్టాళ్లను ప్రదర్శించి అందులో ప్రదర్శించిన వాహనాలను పరిశీలించారు. ఆటో ఎక్స్పోలో ఏర్పాటు చేసిన 25 స్టాళ్లలోని వాహనాల ప్రత్యేకతలను సిబ్బంది సిపికి వివరించారు. పలు కంపెనీలకు చెందిన బైక్లు, కార్లు ఒకే చోట అందుబాటులో ఉంచారని, తద్వారా కొనుగోలుదారులకి మంచి వాహనం ఎంచుకునే అవకాశం దక్కిందని సిపి పేర్కొన్నారు. వాహనాలు కొనుగోలు చేసిన వారికి అందులోని అధునాతన ఫీచర్ల గురించి తప్పకుండా చెప్పాలని ఆయా కంపెనీల నిర్వాహకులకు సూచించారు.
ఈ ఆటో ఎక్స్పో ద్వారా ఏంటంటే ప్రతి ఒక్క వినియోగదారుడు కానీ ఎవరైనా కస్టమర్ ఎవరైనా కొనాలని అనుకుంటే డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ వెహికల్స్ని అన్నీ ఒక దగ్గరే ఉండి వాళ్ళు కంపేర్ చేసుకోవడానికి, వాళ్ళకి బడ్జెట్లోకి, వాళ్ళకున్న ఫెసిలిటీస్కి, వాటిన్న రిక్వైర్మెంట్స్కి ఏది సూటబుల్ అనేది క్లియర్గా తెలుసుకుంటుంది. సో దానికోసం ఇది మంచి ప్లాట్ఫామ్. ఎవరైనా కస్టమర్ ఏమైనా వెహికల్ కొనడానికి వస్తే దాని యొక్క సేఫ్టీ ఫీచర్స్ ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి. దానివల్ల వచ్చే లాభాలు ఏంటో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి. అట్లానే టూ వీలర్స్, ముఖ్యంగా టూ వీలర్ రైడర్స్కి అమ్మే వాళ్ళకి ఏంటి అంటే హెల్మెట్ యొక్క ఇంపార్టెన్స్, తర్వాత స్పీడ్ లిమిట్ యొక్క ఇంపార్టెన్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలని కోరుకున్నాము.